Megastar Chiranjeevi మరోసారి తన ఆప్యాయతతో అభిమానుల మనసులు గెలుచుకున్నారు. సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ గా మారిన ఒక భావోద్వేగ వీడియోలో చిరంజీవి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో మరోసారి చూపించారు. చిరంజీవిని కలవడానికి ఓ అభిమాని తన అనారోగ్యంతో బాధపడుతున్న భార్యను వీల్ చైర్ లో తీసుకొచ్చాడు. చిరంజీవిని కలవడం ఆ దంపతులిద్దరి కల. మేం ఎదురు చూసింది ఇదే క్షణమని చెబుతూ భావోద్వేగంతో కళ్ళు చెమర్చిన ఆ అభిమాని మెగాస్టార్ కాళ్లకు దండం పెట్టేందుకు ముందుకొచ్చాడు.
కానీ వెంటనే చిరు అయ్యో వద్దు అంటూ ఆపారు. అయితే ఇది నా భార్య కోరిక సార్ అంటూ ఎమోషనల్గా చెప్పిన ఆ అభిమాని వినతిని చిరు అర్థం చేసుకొని హృదయపూర్వకంగా పలకరించారు. చిరంజీవి తన అభిమానులతో చక్కటి ఫోటోలు దిగుతూ ముచ్చటించారు. ఆ అభిమాని భార్యను ప్రత్యేకంగా పలకరించిన చిరు ఆప్యాయతతో ముచ్చటించడంతో అక్కడ ఉన్నవారంతా ఉద్వేగానికి లోనయ్యారు. ఈ సన్నివేశం మొత్తం వీడియోగా రికార్డ్ అవుతూ సోషల్ మీడియాలో పోస్ట్ చేయబడింది. ఇది చూసిన నెటిజన్లు చిరంజీవి మనసు గూర్చి ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. స్టార్ హీరో అయినా అభిమానుల పట్ల చాలా ఆత్మీయంగా వ్యవహరించడం చిరంజీవి ప్రత్యేకత అని అంటున్నారు. ఈ ఘటన చిరంజీవి ఎందుకు మెగాస్టార్గా అభిమానుల గుండెల్లో చెరిగిపోని స్థానం దక్కించుకున్నారో మరోసారి చాటి చెప్పింది. సినిమాల పరంగా మాత్రమే కాదు, వ్యక్తిత్వం పరంగా కూడా ఆయనకు ఉన్న అభిమానుల ప్రేమ అంతులేనిదని ఈ వీడియో సాక్ష్యంగా నిలిచింది.